ఏకదైవ త్రిలోకేషు త్రిమూర్తిర్భవితా భవాన్ భిన్నమర్త్యావతారోపి భిన్నదేశేషు చైకదా. ఒకే సమయములో మూడు లోకములలో మూడు మూర్తులుగా నీవు ఉన్నావు. అట్లే ఒకే సమయమున అనేక దేశములలో అనేక నరావతారములుగా ఉన్నావు. మాయా సతీ జీవసుతావనాయ భవానభూదత్రిజ భక్తిదాసః యథా సతీపుత్ర సుఖాయ నిత్యం ధనేషణాదాస మనాస్తధాహం.
ఓ అత్రినందన, మాయాను భార్యయు జీవులను పుత్రుల యొక్క రక్షణము కొరకు నీవు భక్తిదాసుడవైనావు. అలానే నేనును నా భార్యాపుత్రుల రక్షణ సుఖము కొరకు ధనేషణకు దాసుడనైనాను.
కమలనయనమంభోజాత పీఠే నిషణ్ణం నళిన సరవిదాహం తత్వమేకం త్రిరూపం త్రిగుణలస దుపాధి బ్రహ్మసూత్రావలంబ్యం పరమపురుష దత్తాత్రేయమత్రాశ్రయామః.
కమల నయనుడును కమలాసనుడును కమలసరుని దగ్ధము చేసినవాడును మూడు రూపములలోనున్న ఒకే ఒక తత్వమును త్రిగుణ ప్రకృతి ఉపాధిని ఆవేశించినప్పుడే ఉపాసించుటకు వీలుగా మూడు పోగుల జందెమును పట్టుకుని ధ్యానింపబడవలసిన వాడును పరమ పురుషుడగు శ్రీ దత్తాత్రేయుని ఇచ్చట ఆశ్రయించుచున్నాము.